Hello, praise the Lord. Thanks for this opportunity given by Brother Abhishek and Brother Prabhu Kiran. I'm so happy to meet you all. Thanks for this opportunity once again. ఈ అవకాశం ఇచ్చిన ప్రభు కిరణ్ అన్నకి అలానే అభిషేక్ అన్నకి నేను thanks చెప్తున్నాను. Thanks to you each and every one, my dear brothers and sisters. మీ అందరినీ కలుసుకోవడం నాకు చాలా సంతోషంగా ఉందండి. మండే టు ఫ్రైడే నేను లైవ్ స్ట్రీమింగ్స్కి డైలీ వస్తాను. Don't miss it. ఓకేనండి, మనం ప్రార్థన చేసుకొని ఈరోజు దేవుణ్ణి ఎల్లవేళలా ఎలాగ స్తుతించాలి అనేది మనము వాక్యలేఖనాన్ని చూద్దాము. ప్రార్థన చేసుకొని మొదలు పెడతాం. స్తోత్రం యేసయ్యా, నీకే వందనాలు చెల్లించుకున్నాను తండ్రి. ఈ లైవ్ స్ట్రీమ్కి వెళ్ళుటకి ఇచ్చిన అవకాశానికి నీకే వందనాలు తండ్రి. నేను విత్తబడిన వాక్యం హృదయంలో ఫలింపచేయమని వేడుకుంచు. నేను అయోగ్యురాని, అల్పురాన్ని, పనికి మాలిందని, వ్యర్థురాన్ని తండ్రి. నేను నీ శిరుజాన మరుగుపరిచి నన్ను వాడుకోమని వేడుకుంచు యేసునామమున వేడుకుంచున్నాను తండ్రి, ఆమేన్. ఓకేనండి, కీర్తనలు 113 చూద్దాము. కీర్తనలు 113 చాప్టర్ ఒకసారి మనం చూద్దాము. యెహోవాను స్తుతించుడి, యెహోవా సేవకులారా ఆయనను స్తుతించుడి, యెహోవా నామాన్ని స్తుతించుడి. ఇది మొదలుకొని ఎల్లకాలం యెహోవా నామం సన్నుతించబడును గాక. ఎప్పుడు ఎల్ల వేళలా మనము యేసయ్యను స్తుతిస్తూ ఉండాలి. చాలా మంది స్తుతించరండి. చాలా మందికి స్తుతి అంటే, ప్రైజింగ్ అంటే ఇష్టం ఉండదు. చాలా మందికి అసలుకి ఇష్టమే ఉండదు. స్తుతిస్తే పాట కూడా ఉంది కదా, స్తుతిస్తే సాతాను పారిపోతాడు, కునికితే తిరిగి వస్తాడంట. సో స్తుతించాలన్నమాట. నువ్వు ఎప్పుడైతే స్తుతించడం మొదలు పెడతావో, ఎప్పుడైతే నీ స్తుతి అనేది ఏమవుతుంది అని అంటే, స్తుతుల పైన సింహాసనాసీనుడు మన యేసయ్య. నువ్వెంతగా స్తుతిస్తూ ఉంటే అంతగా ఏమవుతుందంటే నీ జీవితంలో అద్భుతాలు జరుగుతాయి, నీ జీవితంలో మిరకల్స్ జరుగుతాయి. అప్పుల నుంచి బయటికి వస్తావు, అలాగనే కష్టాల నుంచి బయటికి వస్తావు, హెల్త్ ఇష్యూస్ నుంచి బయటికి వస్తావు. సమస్తమైన ఏంటంటే ఈ లోక సంబంధమైన శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం నుంచి బయటికి వస్తావు. స్తుతిస్తూ ఉంటే పరలోక పరిశుద్ధత నీలోనికి వస్తుంది. స్తుతిస్తూ ఉంటే యేసయ్య పరిశుద్ధత నీలోనికి వస్తుంది. స్తుతిస్తూ ఉండగా అద్భుతాలు జరుగుతాయి. దావీదు స్తుతించడం మొదలు పెట్టాడు, గొర్రెల కాపరి రాజుగా మరి మార్చబడ్డాడండి. దేవుడు ఆ విధంగా బ్లెస్ చేశాడనమాట. సో ఈ రోజు నువ్వు స్తుతించాలి. ఎల్ల కాలంలో దేవుని సేవకులు ఎల్ల వేళలా స్తుతించే బిడ్డలుగా ఉండాలి. దేవుని సేవకులు అంటే ఓన్లీ పాస్టర్స్, ఎవాంజలిస్ట్లే కాదు. సేవకులు మనమందరం, మీరందరూ కూడా సేవకులే. We are all the servants of God. కాబట్టి మనమందరం ఎల్లవేళలా యేసుని స్తుతించే బిడ్డలుగా మనం ఉండాలి. అలాగనే సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తం వరకు యెహోవా నామ స్తుతినందగినది. రాత్రి నుంచి, మార్నింగ్ నుంచి నైట్ వరకు యేసయ్యను స్తుతిస్తూనే ఉండాలి. ఎలాగా స్తుతించాలి అంటే ఇలాగా: అద్వితీయుడ, ఆలోచనకర్త, బలవంతుడా, రోషం కలిగిన దేవా, నమ్మదగిన దేవా, శాశ్వతమైన ప్రేమతో ప్రేమించే దేవా, ఆకాశం నీ సింహాసనం, భూమి నీ పాదపీఠం. స్తుతి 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 స్తుతి, నీకే మహిమ మహిమ మహిమ. స్తుతిస్తూ ఉంటే నీకున్న జబ్బులన్నీ బాగైపోతాయి, నీకున్న హెల్త్ ఇష్యూస్ అన్ని బాగైపోతాయి, సమాధానం నీలోకి వస్తుంది, శాంతి నీలోనికి వస్తుంది, అసమాధానం వెళ్ళిపోతుంది, ఏసయ్య సన్నిధి నీలోకి వస్తుంది, అద్భుతాలు నీ జీవితంలో జరుగుతాయి. ఏసైకి మహిమ కలుగును గాక. స్తుతిస్తూ ఉండగా యెరికో గోడలు కూలిపోయాయండి. మరి స్తుతిస్తూ మరి ఏంటండి, మోషే మరి అంతమంది మరి ఇజ్రాయెల్ ప్రజల్ని నడిపించిండండి. మరి అద్భుతమైన స్తుతి, స్తుతిలోనే ఆరాధనలోనే వాళ్ళు ముందుకు వెళ్ళిపోయారండి. సో దావీదు ప్రార్థన చేసి స్తుతిస్తుండగా అద్భుతాలు జరిగాయండి. మరి ఏంటంటే మరి సౌలు అశాంతితో ఉన్నాడనమాట. బట్ దావీదు ఎప్పుడైతే స్తుతిస్తున్నాడో అప్పుడు అతను శాంతి పొందుకున్నాడు. సో స్తుతిలో ఎంత అద్భుతం ఉంది కాబట్టి దివారాత్రులు స్తుతించాలన్నమాట. ఇది మొదలుకొని సూర్యాస్తమం వరకు, అంటే సన్సెట్ నుంచి సన్ రైజ్ వరకు నువ్వు స్తుతిస్తూనే ఉండాలన్నమాట. ఓకే, యెహోవా అన్యజనులందరి ఎదుట మహోన్నతుడు. యెహోవా అన్యజనులందరి ఎదుట నువ్వు ఎట్లా స్తుతించాలంటే మహోన్నతుడైన మన దేవుణ్ణి మనం స్తుతించాలి, మనం ఆరాధించాలన్నమాట. నువ్వు తెలుసుకోవాలి, యెహోవా అన్యజనులందరి ఎదుట, అన్యులంటే ఎనదర్ జెంటైల్స్. సో వారందరి ఎదుట మరి అన్యులు అని అంటే మనము తీసుకోవచ్చు మన హిందూ సహోదరులు, ముస్లిం సహోదరులు, వాళ్ళందరూ అన్యులు. వాళ్ళందరి దగ్గర మరి ఏంటంటే మరి ఎవరంటే మన దేవుడు ఎవరంటే మహోన్నతుడు. ఆ మహోన్నతుడి గురించి నువ్వు సువార్త ప్రకటించాలి. ఆ మహోన్నత దేవుని గురించి నువ్వు ఆరాధించే బిడ్డగా నీవు ఉండాలి. ఆ మహోన్నతుడు నువ్వు స్తుతిస్తున్నప్పుడు వాళ్ళు కూడా రక్షణలోకి వచ్చేలాంటి స్తుతి ఆరాధన నువ్వు చేయాలి. నువ్వు స్తుతిస్తూ ఉండగా అద్భుతాలు జరుగుతాయి. అందుకే స్తుతిలో ఎంతో శక్తి ఉంది. స్తుతిస్తూ ఉండగా ఆశ్చర్యకార్యాలు జరుగుతాయి. స్తుతి సింహాసనం పైన యేసయ్య ఆసీనుడై ఉంటాడు. నీ హృదయంలో యేసయ్య స్తుతి ఎప్పుడు ఉండాలి, ఎల్లవేళలా స్తుతిస్తూనే ఉండాలి. స్తుతి గానములతో నీవు యేసయ్యని కీర్తిస్తూనే ఉంటే అద్భుతాలు నీ జీవితంలో జరుగుతాయి, ఆశ్చర్యకార్యాలు నీ జీవితంలో జరుగుతాయి. నీలో ఉన్న బాధ వెళ్ళిపోతుంది, నీలో సూసైడ్ థాట్స్ వెళ్ళిపోతుంది, నీలో డిప్రెషన్ వెళ్ళిపోతుంది, నీలో ఉన్న కృంగుదల వెళ్ళిపోతుంది, నీలో ఉన్న నిరాశలు వెళ్ళిపోతాయి, సంతోషం ఆనందం వస్తుంది, పరలోక ఆనందంతో నింపబడతావు. కాబట్టి ఫస్ట్ పార్ట్ అండి ఇది. రేపు సెకండ్ పార్ట్ చూద్దాం. ప్రార్థన చేసుకొని ముగిద్దాం. స్తోత్రం యేసయ్యా, నీకే వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. తండ్రి నైనా తండ్రి స్తుతించాలని తండ్రి మీరు తెలిపినందుకే నీకే స్తోత్రం తండ్రి. నైనా తండ్రి యెహోవాని ఎల్లవేళలా స్తుతించాలా, సన్ రైజ్ నుంచి సన్సెట్ వరకు స్తుతించాలని తండ్రి. అయ్యా తండ్రి నైనా తండ్రి మీరు మాతో మాట్లాడినందుకే నీకే స్తోత్రం. కాబట్టి స్తుతిస్తే అద్భుతాలు జరుగుతాయని మీరు మాతో మాట్లాడినందుకే నీకే స్తోత్రం. విత్తబడిన ఈ వాక్యాన్ని హృదయాలు ఫలింపచేయమని వేడుకుంచు యేసునామమున వేడుకుంచున్నాను తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. మళ్ళీ రేపు కలుసుకుందాము ట్యూస్డే లైవ్ స్ట్రీమింగ్లో. Thank you. Praise Lord.